ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహి దేవ్యే నమో నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శివపురాణం పదిహేడవ రోజు పారాయణం. భీమశంకరలింగం. కామరూప దేశానికి రాజు సుది సుదక్షిణుడు, అతడి భార్య సుదక్షిణ. సుదక్షిణుడు పరమశివభక్తుడు. ఆ రాజ్యంలో భీముడు అనే రాక్షసుడు కూడా ఉన్నాడు. ఒక రోజున ఆ రాక్షసుడు తల్లితో, నన్ను చాలా ప్రేమతో జాగ్రత్తగా పెంచుతున్నావు, నా తండ్రి ఎవరో ఎక్కడున్నాడో చెప్పు అని అడిగాడు. అప్పుడు తల్లి అతడితో, నీ తండ్రి విరాధుడు, అతనిని శ్రీరామచంద్రుడు సంహరించాడు. అగస్త్యముని శిష్యుడు నా తల్లిదండ్రులను సంహరించాడు. అందువలన అప్పటి నుండి నేను ఒంటరిదాన్నే అడవుల్లో ఈ విధంగా తిరుగుతున్నాను. ఒక రోజున లంక నగరాధిపతి అయిన రావణుని సోదరుడైన విభీషణుడు నాకు ఇష్టం లేకపోయినా నన్ను బల బలాత్కారంగా అనుభవించాడు. ఆ కారణంగా నువ్వు పుట్టావు నాకు అని చెప్పింది. అయితే నేను శ్రీరామచంద్రుణ్ణి సంహరిస్తాను, ఆ శక్తి సంపాదించడం కోసం బ్రహ్మదేవుని గురించి తపస్సు చేస్తాను అని అన్నాడు. ఆ ప్రకారంగా భీముడు తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై భీముడికి వరాలిచ్చి వెళ్ళిపోయాడు. భీముడు ఇంటికి తిరిగి వచ్చి జరిగిందంతా చెప్పాడు. ఆమె కుమారుడితో, నువ్వు దేవతల మీదకి దండెత్తి వెళ్ళి వాళ్ళను బాధించు అన్నది. సరేనని భీమి సరేనని చెప్పి భీముడు బయలుదేరి వెళ్ళి దేవతలందరినీ హింసించి చివరిగా వైకుంఠం మీద కూడా దండయాత్ర చేసి అక్కడ విష్ణుమూర్తి కన కనబడకపోవడంతో ఇంటికి తిరిగి వచ్చాడు. ఆ తరువాత భీముడు చేయరాని లెక్కలేనన్ని చెడ్డ పనులు చేస్తూ మునులను హింసిస్తున్నాడు. సుదక్షిణుడుని అతని భార్యను కూడా కారాగారంలో బంధించాడు. కారాగారంలో కూడా సుదక్షిణుడు భార్యాసహితుడై మట్టితో శివలింగాన్ని చేసుకొని అర్చన చేస్తున్నాడు. భీముడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి లింగార్చన చేయడం మానకపోతే మీ తలలు నరికేస్తాను అన్నాడు. అప్పుడు సుదక్షిణుడు, మమ్మల్ని పార్వతీ పరమేశ్వరులు రక్షిస్తారు, నువ్వు మమ్మల్ని ఏమీ చేయలేవు అన్నాడు. అప్పుడు భీముడు మిక్కిలి ఉగ్రుడై వాళ్ళ మీదకి కత్తి విసిరాడు. వాళ్ళు పరమేశ్వరుని ప్రార్థిస్తూ ప్రార్థిస్తున్నారు. వాళ్ళకి గౌరీ శంకరులు ప్రత్యక్షమైనాక వెంటనే భీమాసురాది రాక్షస సంహారం చేశాడు శంకరుడు. దేవతలంతా పూలవాన కురిపించారు. సుదక్షిణుడు అతడి భార్య అనేక స్తోత్రాలు చేశారు శంకరుణ్ణి. సుదీక్ష సుదక్షిణుడు వరాలు సుదక్షిణుడికి వరాలు ఇచ్చాడు శివుడు. సుదక్షిణుడు, శంకర, నువ్వు ఈ పార్థివ లింగంలో లింగ రూపంలో భీమశంకరుడివై భక్తుల పూజలు అందుకోమని ప్రార్థించాడు. అతడి కోరికను ఒప్పుకొని గౌరీ శంకరులు అంతర్ధానమయ్యారు. కనుక ఈ భీమశంకర లింగ భీమశంకర లింగార్చన చేసిన భక్తుడు ఎటువంటి వాడైనా ముక్తి తప్పక లభిస్తుంది. రామేశ్వర లింగం.
సేతుబంధం అనే పవిత్ర దేశంలో ఉంది రామేశ్వర లింగం. త్రేతాయుగంలో శ్రీరాముడు విష్ణువుగా అవతరించి రావణ సంహారం చేసి పట్టాభిషిక్తుడైనాక సీతాసహితుడై వచ్చి బ్రహ్మహత్య దోషాన్ని పోగొట్టుకోవడం కోసం రామేశ్వర లింగాన్ని రామ రామలింగేశ్వర ప్రతిష్ఠ చేశాడు. ఈ రామలింగేశ్వరుణ్ణి అర్చిస్తే సమస్త కోరికలు నెరవేరుతాయి. కాశీలోని గంగాజలంతో మూడుసార్లు ఈ రామే రామలింగేశ్వరాన్ని అభిషేకిస్తే మనం చేసే మరుసటి జన్మలో రాజుగా పుడతారు. నాగలింగేశ్వరుడు. పూర్వం తారకుడు అనే రాక్షసుడు గొప్ప రాక్షస సైన్యంతో ఒక వనంలో నివసిస్తూ సాధువులను, గుణవంతులను, భక్తులను, మునులను బాధిస్తున్నాడు. ఒకరోజు ఆ దారిన వెళ్తున్న సుప్రియుడనే వ్యా పేరుగల వ్యాపారిని, అతని పరివారాన్ని కూడా కారాగారంలో బంధించాడు. సుప్రియుడు జరగవలసిన దాన్ని ఆ పరమేశ్వరుని యందే ఉంచి కారాగారంలోనే అపార భక్తి శ్రద్ధలతో తన మెడలో అలంకరించుకున్న శివలింగాన్ని తీసి పూజించడం మొదలుపెట్టాడు. ఈ విషయం తారకుడికి తెలిసింది. అగ్గి మీద వేసిన గుగ్గిలంలాగా మండిపడుతూ చెరసాలకు వెళ్ళి శివపూజ చేయడం మానేస్తావా, లేకపోతే నా గదకి బలి అవుతావా అని ప్రశ ప్రశ్నించాడు. ధన్ ధ్యాననిష్ఠుడైన సుప్రియుడు తారకుడికి సమాధానం చెప్పలేదు. తారకుడు కోపంలో సుప్రియుడు తల పగలగొట్టడానికి గద ఎత్తాడు. ఇంతలో సుప్రియుడు పూజ చేస్తున్న లింగంలోంచి జ్యోతిస్వరూపంగా శివుడు ఆవిర్భవించి తారకుడి సైన్యాన్నంతటినీ విధ్వంసం చేశాడు. తారకుని సంహరించిన శివుడు ఈ దారుకావనంలో దుష్టులు, పాపులు, క్రూరాత్ములు ప్రవేశించిన వెంటనే నశిస్తారు అని సుప్రియుడిని వరాలు అడగమన్నాడు. అప్పుడు సుప్రియుడు పవిత్రమైన ఈ దారుకావనంలో నువ్వు వెలిసి ఉండు అని వరమడిగారు. అందుకు అంగీకరించిన శివుడు అతడే నాగలింగేశ్వరుడు. ఇక్కడ ఈ నాగలింగేశ్వరుని ధ్యానం చేసిన వాళ్ళు భయం లేని వాళ్ళై సుఖ సంతోషాలను పొందుతారని సూతుడు వివరించాడు. విశ్వేశ్వరలింగం. కాశీపట్టణాన్ని నిర్మించినవాడు వైశ్రవణుడు. అతడు పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో లంకానగరాన్ని సంపాదించాడు. కాలాంతరంలో కుబేరుడు నివసిస్తున్న లంకానగరాన్ని రావణుడు తన వశం చేసుకున్నాడు. దాంతో కుబేరుడు నివసించడానికి చోటే లేకుండా పోయింది. నివాసాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసం కుబేరుడు కైలాసవాసుని గూర్చి తపస్సు ప్రారంభించాడు. శివుడు కుబేరుడికి ప్రత్యక్షమై పూర్వం తాను గోటితో బ్రహ్మదేవుడి తలను నరికినప్పుడు అది పడ్డ ప్రదేశం చూపించి ఇక్కడ కాశీ అని పేరుతో పట్టణాన్ని నిర్మించుకొని తపస్సు చేస్తూ ఉండమని చెప్పాడు. కుబేరుడు పూర్వనామమే వైశ్రవణుడు. కాశీక్షేత్రాన్ని నిర్మించుకొని కుబేరుడు చాలా సంవత్సరాల పాటు విశ్వనాథుడి గూర్చి తపస్సు చేశాడు. అప్పటికి విశ్వనాథుడు ప్రత్యక్షమై కుబేరుడికి ఉత్తర దిక్కుకు ఆధిపత్యాన్ని, లంకా పట్టణాన్ని ప్రసాదించి కుబేరుడు అని పేరు పెట్టాడు. అప్పుడు కుబేరుడు పార్వతీ పరమే పరమేశ్వరులారా పరమేశ్వరులారా మీరు ఈ కాశీక్షేత్రంలో అన్నపూర్ణ విశ్వేశ్వరులుగా వెలిసి ఉండి మీ భక్తుల కోరికలను తీరుస్తుండమని కోరుకున్నాడు. అతని కోరికను అంగీకరించారు ఆది దంపతులు. కాశీలో ముక్తిని పొందిన వాళ్ళు మా వద్ద రుద్రగణాలు చేరుతారు అని మాట ఇచ్చి అంతర్ధానమయ్యారు. కుబేరుడు విశ్వకర్మ చేత కాశీనగరాన్ని చక్కగా ముస్తాబు చేయించాడు. ఇదే ఐదు క్రోసుల కా కాశీనగరం. వైకుంఠవాసుడైన శ్రీమన్నారాయణుడు తపస్సు చేసిన చోటే మన్నిక మణికర్ణిక ఘట్టం. బ్రహ్మదేవుడు యజ్ఞయాగాదులు చేసిన ప్రదేశమే దశాశ్వమేధ ఘట్టం. కుబేరుడు రామలింగేశ్వరుని గురించి ఇసుకతో తీసుకొచ్చి రామలింగేశ్వరు నుంచి ఇసుకను తీసుకొచ్చి మూడుసార్లు కాశీ విశ్వనాథుడికి అభిషేకం చేసిన వాళ్ళకి సరస్వతి కటాక్షంతో పాటు సర్వశాస్త్రాల పాండిత్యం లభిస్తుందని చెప్పినట్లు మునులకి సూతుడు చెప్పాడు. శివపురాణం పదిహేడవ రోజు పారాయణ సం సమాప్తం. తర్వాయి భాగం మరుసటి వీడియోలో తెలియచేస్తాను. Please subscribe my channel. Thank you.